UPSC results అయితే వచ్చాయి. సో ఇక్కడ Hyderabad లో ఎన్నో ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, ఇక్కడ అశోక్ నగర్లో. కానీ ఇక్కడ CSB IAS అకాడమీలో దాదాపు 14 ర్యాంకులు వచ్చాయని అంటున్నారు. సో ఇక్కడ చూస్తే పరిస్థితి చూస్తే చాలా కోలాహలంగా ఉంది. ఇక్కడ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. సో ఎవరికి ఎంత ర్యాంక్ వచ్చింది వాళ్ళ వివరాలు తెలుసుకొని వాళ్ళ మామూలు వ్యక్తులు కూడా ఇలాంటి ర్యాంకులు తెచ్చుకోవచ్చా లేదా అనే వివరాలు ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నా పేరు రాహుల్ జగన్నాథం అండి. నేను ఆంధ్రప్రదేశ్ నుంచి, బాపట్ల జిల్లా అద్దంకి మండలం నుంచి. పేరెంట్స్ జగన్నాథం బాబురావు గారు, గొల్ల ప్రభావతి గారు, ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్గా పనిచేస్తున్నారు అద్దంకి మండలంలో. నేను ఐఐటి మద్రాసులో కెమికల్ ఇంజనీరింగ్ చేశానండి, 2022 పాస్ అవుట్. దాని తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇది నా ఫస్ట్ అటెంప్ట్. 873 ర్యాంక్ వచ్చింది. హ్యాపీగా ఉంది. ఈ ప్రిపరేషన్ అనేది 2022లో నేను స్టార్ట్ చేసినప్పుడు ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో స్ట్రాటజీ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే స్టార్టింగ్ నుంచి మాక్ టెస్ట్లు ఇచ్చేసేవాడిని. ఒక డిఫైన్డ్ సోర్స్ పెట్టుకొని వేరే మార్కెట్లో వేరే సోర్సెస్ ఉన్నా ఏమీ వెళ్ళకుండా ఓన్లీ ఆ డిఫైన్డ్ సోర్సెస్ మాత్రమే కంటిన్యూస్గా రివిజన్ చేసేవాడిని. అది హెల్ప్ అయింది. నేను మెయిన్స్కి ఆఫ్టర్ ప్రిలిమ్స్ రిజల్ట్ తర్వాత ప్రిపేర్ అయ్యానండి. 3 మంత్స్ అనేది నాకు సఫిషియెంట్గా ఉంది. అంటే నేను మినిమం రిసోర్సెస్ పెట్టుకోవటం వల్ల నాకు ఆ 3 మంత్స్ సరిపోయింది ఎక్కువ రివిజన్స్కి. ఇంటర్వ్యూ అక్కడ లక్ ఫ్యాక్టర్ ఉండి నాకు, అంటే నాకు మంచి మార్క్స్ వేసి ఉంటారు ఇంటర్వ్యూలో అనే పాయింట్లో నాకు లక్ ఉంది అని చెప్తున్నాను. ఓవరాల్గా ఇంతేనండి, సింపుల్ జర్నీ అంతే.
కానీ ఫస్ట్ అటెంప్ట్లో మీకు ఇలా ప్రీలిమ్స్ పాస్ అయిపోయి, మెయిన్స్ అయిపోయి, ఇంటర్వ్యూ అయిపోయి ఇలా ర్యాంక్ రావడం చాలా అది చాలా ప్రత్యేకం. దాని గురించి.
అవునండి, అది ఫస్ట్ అటెంప్ట్ అవడం వల్ల అలా అనిపిస్తుంది. కానీ కంటిన్యూస్గా ప్రతి వీక్ నేనైతే ఒక 6 డేస్ చదివేవాడిని. And Sunday was my chill day అనమాట.
ఓకే.
అలా రిలాక్స్ అవుతూ ఆ 6 అవర్స్ 6 డేస్ ఎక్స్టెన్సివ్గా చేసేవాడిని. సండే రిలాక్స్ అయ్యేవాడిని. సో ప్రెషర్ అంత లేదు.
డేలో ఎన్ని గంటలు ప్రిపేర్ అయ్యేవాళ్ళు?
అలా ఏం లేదండి, నేను బేసిక్గా నైట్ పర్సన్ని.
ఓకే.
నేను నైట్ 9:30 ఆ టైంలో స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ 4:30 ఆ టైంలో చదువుతాను. మార్నింగ్ ఇంట్రెస్ట్ ఉంటే చదువుతాను. అంటే అంత స్పెసిఫిక్గా ఇన్ని అవర్స్ అనేది నేను సజెస్ట్ కూడా చేయను, నేను చేయలేదు కాబట్టి.
ఓ my.
వర్క్ అయితే మీకు you can do. నాకు చాలా రిసోర్సెస్ తక్కువ, సో నేను అన్ని అవర్స్ చదవాల్సిన అవసరం కూడా లేదు. అంటే అదొక రూల్లా పెట్టుకున్నాను, ఎక్కువ బుక్స్ చదవను నేను, ఇది వర్క్ అవ్వాలి అంతే అని.
ఓకే. కానీ ఇది గ్రేట్ అచీవ్మెంట్. ఫస్ట్ అటెంప్ట్లోనే మీరు చాలా అంటే స్మార్ట్ వర్క్ యూజ్ చేసి మీరు ర్యాంక్ తెచ్చుకోవడం అనేది. సో
అంటే ఫస్ట్ అంటే హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ అనేది అందరూ చేస్తారు, బిట్ ఆఫ్ లక్ అని కూడా యాడ్ చేయండి అంతే అండి.
ఓకే. సో ఈ జర్నీ ఎలా ఉంది సిఎస్బిలో మీ కోచింగ్?
మేడం గైడ్గా ఉన్నారు, నాకు ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మేడం హెల్ప్ చేశారు. So overall it was a fruitful journey అండి. 2 years కదా, సో బాగుంది, మంచి లెర్నింగ్.
చాలామంది ఒక 4 to 3 attempts చేసి ర్యాంకులు తెచ్చుకుంటారు. కానీ మీరు ఫస్ట్ అటెంప్ట్లో తెచ్చుకొని ఇంత తొందరగా మీరైతే రీచ్ అయ్యారు మీరు అనుకున్న గోల్ని. మీరు ఏమనుకుంటున్నారు?
అంటే నేను కోవిడ్లో ఎక్కువ బుక్స్ చదివాను అండి, సొసైటీ ఓరియంటెడ్గా, అంబేద్కర్, శశి తరూర్ ఎక్సెట్రా ఈ బుక్స్.
ఓకే.
అండ్ నా బీటెక్లో నేను తీసుకున్న హ్యుమానిటీ కోర్సెస్ కూడా దీనికి కోఆర్డినేట్ చేసినట్టుంటాయి. బేసిక్గా ఆ కోర్సెస్ అన్నీ దీని రిలేటెడ్ సబ్జెక్ట్సే ఉంటాయి, అవి హెల్ప్ చేసింది.
ఓకే.
అండ్ బీటెక్లో ఎక్కువ న్యూస్ ఫాలో అయ్యండి, సో బయట ఏం జరుగుతుంది అనేది అండర్స్టాండింగ్ ఉంటుంది కదా. సడన్గా దీంట్లోకి రాలేదు నేను బేసిక్గా. It was a smooth journey, dive కాదు ఇది, smooth journey
Okay. Is it your first goal అంటే చిన్నప్పటి గోలా లేకపోతే?
అంతే అండి. ఒకే గోల్ ఉంది చిన్నప్పటి నుంచి, అయిపోయింది.
ఓకే. ఆప్షనల్ ఏం తీసుకున్నారు?
నాది హిస్టరీ అండి ఆప్షనల్.
ఓ, హిస్టరీ. హిస్టరీ చాలా డెప్త్ సబ్జెక్ట్ కదా, మీరు ఎలా అచీవ్ అయ్యారు?
అంటే GS 1లో హిస్టరీ మనకి ఉంటుంది. నేను స్పెసిఫిక్గా జిఎస్కి దీనికి ఆప్షనల్కి వేరువేరుగా సబ్జెక్ట్స్ చదవాలనుకోలేదు, సో అందుకని హిస్టరీ తీసేసుకున్నాను.
ఓకే. సో
అండ్ అంటే నాకు సడన్గా ఒక షిఫ్ట్ కొట్టాల్సిన టైం వచ్చింది. అక్టోబర్లో నేను PSIR నుంచి హిస్టరీకి మారాను, మినిమం టైం ఉంది.
ఓకే.
సో జిఎస్లో ఏది అలైన్ అయిపోయిద్దో ఆ సబ్జెక్ట్ తీసుకోవాలి నేను, అందుకని హిస్టరీ తీసుకున్నాను.
ఓకే.
4 months సరిపోయింది.
కానీ సో చాలా తక్కువ సమయంలో మీరు అంత డెప్త్ సబ్జెక్ట్ చదివి కూడా ఇంకా వేరే దానికి స్విచ్ అయ్యారా ఆప్షనల్?
లేదండి, అంటే అది డెప్త్ ఉంటుంది, బట్ బుక్స్ అయితే మీరు రిఫర్ చేయాలి అని తీసుకుంటారో అవి అంత సింపుల్గా ఉంటే మీకు సబ్జెక్ట్ అంత సింపుల్ ఉంటుంది.
ఓకే. ఓకే.
నేను హిస్టరీకి Bipin Chandra, Spectrum and Poonam Dalal book, ఇంతే, ఈ మూడే చదివాను.
ఓకే.
వరల్డ్ హిస్టరీకి హిస్టరీ ఆప్షనల్ కాబట్టి I need to read normal అవే, ఆ బుక్స్తో it worked.
Yeah! కొంతమంది ఇండియన్ పాలిటీ చాలా ఎక్కువ చదువుతూ ఉంటారు, కాన్స్టిట్యూషన్ బేస్డ్. కానీ అది అవసరం అంటారా? ఇప్పుడు మనకి ఉపయోగపడుతుందా అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో?
నేను లక్ష్మీకాంత్ ఒకటే చదివానండి, అదే ఒక 17-18 టైమ్స్ చదివాను అంతే.
లక్ష్మీకాంత్ ఫుల్ ఫ్లెడ్జ్ 17, 18 టైమ్స్.
అవుతుంది.
స్టూడెంట్ who is reading వాళ్ళకి ఐడియా ఉంటుంది. వాళ్ళు ఓన్లీ లక్ష్మీకాంత్ అంటే వాళ్ళు చదువుతారు. కొన్ని చాప్టర్స్ అనేవి అంత స్పెసిఫిక్గా స్ట్రెస్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, కొన్ని వెళ్తాయి. పిఎస్ఐఆర్ ఆప్షన్లు తీసుకునే వాళ్ళకైతే ఇంపార్టెంట్గా అనిపిస్తుంది పాలిటీ.
Okay.
మిగతా వాళ్ళకి బేసిక్ అండర్స్టాండింగ్ ఆఫ్ సబ్జెక్ట్ ఏంటి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కరెంట్ అఫైర్స్, పాలిటీ రెండు కలిపి చదువుకుంటే మనకి ప్రిలిమ్స్లో క్వశ్చన్స్ ఎలా వస్తాయి అనే ఐడియా వస్తుంది.
Okay. So interview point of వ్యూలో మనకి పాలిటీ బేస్డ్ క్వశ్చన్స్ అడుగుతారా?
ఇంటర్వ్యూ అనేది వెరీ సబ్జెక్టివ్ అండి. అది మీ డాఫ్ నుంచి అడగచ్చు, కరెంట్ అఫైర్స్ నుంచి అడగచ్చు.
Okay.
Just experience చేసి ఎంజాయ్ చేసి వచ్చేయాలి ఇంటర్వ్యూ.
Oh nice.
అంత ఎక్కువ మైండ్ పెట్టడం అనేది నా సైడ్ నుంచి నేను సజెస్ట్ చేయను. అంటే నేను జస్ట్ ఎక్స్పీరియన్స్ చేసి వచ్చాను అంతే.
Okay. సో యాక్చువల్లీ అంటే సోషల్ మీడియాలో చాలా హైప్ ఉంటుంది. అంటే ఇంటర్వ్యూస్, దృష్టి ias అవన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. సో దాన్ని మీరు ఎలా గెలిచారు అని ఇంటర్వ్యూ.
నేను ఆ ఇంటర్వ్యూస్ అన్నీ ఎక్కువ చూడలేదు. బట్ మా ఇంట్లో మా అమ్మగారు చెప్పారు కాబట్టి కొన్ని ఎక్కువ ఇంటర్వ్యూలకి వెళ్ళాను నేను ఢిల్లీ. నేను కూడా అవి కొన్ని హెల్ప్ అయినాయి నాకు.
ఓకే.
నేను ఓపెన్గా హెల్ప్ అయిన చోట హెల్ప్ అయిందని చెప్పాలి. నాకు మాక్ ఇంటర్వ్యూస్ నుంచి ఒక 5-6 క్వశ్చన్స్ ఎగ్జాక్ట్గా అడిగారు ఇంటర్వ్యూలో.
ఓకే.
సో ఆ పాయింట్లో మాక్ ఇంటర్వ్యూస్ నాకు హెల్ప్ అయినాయి. కానీ హైప్ మరీ ఎక్కువ అవసరం లేదు ఇంటర్వ్యూస్కి.
ఓకే.
అల్టిమేట్గా మీరు అక్కడ ఏం చెప్పాలనుకుంటున్నారో అదే చెప్తారు, అంతే అండి.
అవును. సో ఇప్పుడు నార్మల్ పీపుల్ కూడా అచీవ్ చేయొచ్చా ఇలాంటి గోల్స్? అంటే వన్స్ వాళ్ళు సెటిల్ చేసుకుంటే వాళ్ళ మైండ్ని.
ఇది నేను ఆన్సర్ చేయగలిగినంత నాలెడ్జ్ నాకు లేదనుకుంటా బేసిక్గా.
Oh
అంటే నాకు వర్క్ అయింది, నేను చదివే ప్యాటర్న్ కానీ నా మైండ్ సెట్ కానీ. అవతల పర్సన్కి if they settle లేదా ఇక్కడికి వచ్చేసి స్టార్ట్ చేయమని నేను చెప్పలేను. అతనికి వర్క్ అవుతుందా లేదా అనేది ఆ పర్టికులర్ పర్సనే డిసైడ్ చేసుకోవాలి.
yes.
నేను అసలు ఇంకొకరికి సజెస్ట్ కూడా చేయను వచ్చి రాయండి అని.
Okay.
అతనికి నిజంగా అనిపించి వర్క్ అయ్యిద్ది, నేను రాస్తే అవుతుంది అనే పాయింట్లో వాళ్ళు స్టార్ట్ చేయాలి. కానీ మీ ప్రమోటింగ్ సంథింగ్ అనేది చాలా బ్యాడ్ ఇంపాక్ట్ ఇస్తుంది,
Okay.
అంతే.
Thank you sir, congratulations.